Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీ. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు కేవలం ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఈ స్వీట్ను ప్రిపేర్ చేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ను పెట్టేసుకొని ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లము, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని పూర్తిగా వాటర్లో కరిగేటట్టు కలుపుతూ కరిగించండి. ఇక్కడ ఎలాంటి పాకం రానవసరం లేదు. జస్ట్ బెల్లము ఇలా వాటర్లో కరిగినప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసి కలిపేసేయండి. ఇప్పుడు మంటని సిమ్లోకి పెట్టుకొని అదే కప్పుతోటి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా గోధుమ పిండి బెల్లంతో కలిసేలా కలుపుతూ జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి కొంచెం ముద్దగా దగ్గరికి వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని ఒకసారి ఇలా పిండిని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముద్దల్లా తీసుకుంటూ మనం చేతిలోనే ఇలా అప్పలాగా వత్తుకుంటే సరిపోతుంది. లేదంటే మీరు పాలిథిన్ పేపర్ పైన నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలా చిన్న చిన్న పిల్లల్లాగా ప్రెస్ చేసుకోండి. మరీ సన్నగా ఉండద్దు, మరీ మందంగా ఉండద్దు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేయాలి. అయితే స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి లోపల వరకు కూడా డీప్ ఫ్రై కావాలంటే సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే ఇలా రెండు గ గరిటెల మధ్యలో పెట్టేసి ఆయిల్ను మెల్లిగా ప్రెస్ చేయండి. మరి గట్టిగా ప్రెస్ చేస్తే లోపల ఉన్న పిండి కూడా బయటకు వస్తుంది కాబట్టి పైన పైన ప్రెస్ చేయండి. అంతేనండి, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా మైల్డ్ స్వీట్గా ఉంటాయి కాబట్టి ఎన్ని తిన్నా చాలా తనివి తీరదు, తినాలనిపిస్తూనే ఉంటుంది. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు కానీ అప్పటికప్పుడు ఈ బెల్లం అప్పాలను ట్రై చేయండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. పైన ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.